హాయ్ అండి, మినప వడలు చాలా టేస్టీగా, క్రిస్పీగా, సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ కప్ మినపప్పు వేసుకుని వాటర్ వేసుకుని ఎయిట్ అవర్స్ అనేది నానపెట్టుకోవాలి. పట్టు మినపప్పు కదండి, ఎయిట్ అవర్స్ అనేది నానాలి. ఎయిట్ అవర్స్ తర్వాత నీట్గా వాష్ చేసుకోండి. కొంచెం అక్కడక్కడ పట్టున్నా ఏం కాదు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు గ్రైండర్ వేసేసుకోండి, మెత్తగా రుబ్బుకోవాలి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకుని మెత్తగా రుబ్బుకోండి. పిండి అనేది మెత్తగా ఉండాలి. మెత్తగా అయినాక ఒక గిన్నెలో తీసేసుకోండి. అంత మెత్తగా ఉండాలి వడపిండి అనేది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అలా సన్నగా కరి తరిగి పెట్టుకోవాలి. పిండిలో అనేది యాడ్ చేయడం యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ వేయడం వల్ల వడలు అనేది చాలా బాగుంటాయండి. పిండిలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పెరుగు, కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేడి చేసుకోండి. ఇప్పుడు వడలు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు పెరుగు వాటర్లో ఒకసారి చెయ్యలా ముంచుకొని పిండిలో పిండి అనేది బాల్స్ లాగా చేసుకుని పేపర్ మీద, కవర్ మీద కానీ పేపర్ మీద కానీ వేసేసుకోవాలి. పెరుగు వా వాటర్లో మనం చెయ్యలా పెట్టడం వల్ల వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు వడ అనేది చేసేసుకోండి. మధ్యలో హోల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకో వేరే ప్రాసెస్లో టీ జారా ఉంటుంది కదండి, టీ జారాకి కొంచెం పెరుగు వాటర్ అనేది అప్లై చేసుకుని ఈ బాల్స్ లాగా చేసుకుని ఇలా చేయడం వల్ల వడ అనేది చాలా రౌండ్గా వస్తుందండి. వడ చేయడం రాని వాళ్ళకైతే ఇలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా అనిపిస్తుంది. వడ అనేది బాగా వచ్చే వాళ్ళకైతే అలా చేత్తో అయినా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వడలు చట్నీతో అయినా చికెన్ కర్రీతో అయినా చాలా బాగుంటుంది. వడ అనేది బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టిష్యూ ఉన్న పేపర్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చికెన్తో అయినా చట్నీతో అయినా చాలా బాగుంటుంది. మినప వడలు రెడీ అయిపోయింది. Thank you for watching.